హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Hamsaveni Gattu YouTube ఛానల్కి welcome friends, welcome. ఇంతవరకు ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe my channel masters. మరి ఈరోజు దృష్టిని బట్టే సృష్టి అని మన పత్రిజీ ప్రబోధాల్లో కాన్సెప్ట్ గురించి తెలుసుకుందాం మాస్టర్స్. దృష్టిని బట్టే సృష్టి అంటే చూసేదాన్ని బట్టే, చూసే చూపుని బట్టి ఉంటుంది. అంటే ఇక్కడ మనం ఏం చెప్తారంటే పత్రి సార్ చూడండి, ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ తీసుకుందాం. చూసేదాన్నే బట్టి అంటే మనం ఇప్పుడు ఎదురుగా ఏం చూస్తామో దాన్ని బట్టి మనం ఊహించుకొనేస్తాం, అంతే కదా మాస్టర్స్. ఇక్కడ మరి కృష్ణుడు పడుకొని ఉంటాడు. అప్పుడు అర్జునుడు దుర్యోధనుడు వస్తారు కదా. అర్జునుడేమో కాళ్ళ సైడ్ కూర్చొని ఉంటాడు, దుర్యోధనుడేమో తల సైడ్ కూర్చొని ఉంటాడు. కృష్ణుడు లేచిన వెంటనే ఎవరు కనిపిస్తారు? మామూలుగా వెనక్క కాదు కదా, ముందే చూస్తాం కదా, చూసే చూపుని బట్టి అన్నట్లు అర్జునుడు కనిపిస్తాడు. నన్ను మాట్లాడలేదు ఫస్ట్ అని అంటాడు దుర్యోధనుడు. కానీ కృష్ణుడు ఏమంటాడంటే, నేను కళ్ళు తెరిచిన వెంటనే ఎదురుగా ఉన్న వ్యక్తి కనిపిస్తాడు కానీ వెనకాల ఎవరో ఉన్నారని నాకెలా తెలుస్తుంది, నేను అందుకనే అతన్నే పలకరించాను అంటాడు కదా. సరే, నువ్వు ఇప్పుడు యుద్ధం వస్తుంది, నీవు ఎవరి సైడ్ ఉంటావు అంటే, నేను ఒక సైడ్ ఉంటాను, నా సైన్యం ఒక సైడ్ ఉంటుంది అంటాడు కృష్ణుడు. దానికి మరి దుర్యోధనుడేమో నాకు సైన్యాన్ని ఇవ్వు అని అంటాడు. అర్జునుడేమో మీరు మా సైడ్ ఉంటే చాలు అని అంటారు. అంటే అలా అతనికి కనిపించిన వాళ్ళు ఎవరు? అర్జునుడు కాబట్టి అర్జునుడితో మాట్లాడాను అని అంటాడు. మనము ఎలా ఉన్నాం ఫ్రెండ్స్ అంటే, మనకు ఒక మనిషిని తీసుకున్నాం అనుకోండి, వీడు చెడ్డవాడు, వీడు మంచివాడు, ఒక ముద్ర వేస్తున్నాం వాణ్ణి. ఎలా ముద్ర వేయగలుగుతున్నావు వానికి? నువ్వు వాణ్ణి ఎలా జడ్జి చేస్తున్నావు, వాణ్ణి ఎలా కామెంట్ చేయగలవు అంటే ఫ్రెండ్స్, అంటే మనము మన మనసు ఏం చేస్తుంది అంటే బ్యాక్ వెనకాల, అంటే మనకు గతంలో వానితో ఉన్న సంబంధాన్ని బట్టి వాని మీద ఒక ముద్ర వేసి అదే అంటే వానిలో మార్పు చెంది ఉండొచ్చు కదా, అవునా కదా. ఇప్పుడు ఒక టైంలో చదువుకోని పిల్లవాడు కొన్ని సంవత్సరాల తర్వాత పెద్దగా అయిన తర్వాత వయసు పెరుగుతుంది, బుద్ధి మనసు బుద్ధి వికాసం జరుగుతుంది, వాడు చదువుకోవచ్చు. మనం మొద్దు అని ఎలా అంటాం వాణ్ణి? అలాగే మనం ఒక వ్యక్తిని చూసినప్పుడు వాడు అలాంటి వాడు ఇలాంటి వాడు అని మనం ముద్ర వేయడం తప్పు. ఎందుకంటే మన మనసు ఏం చేస్తుంది, పాస్ట్లో వానితో మనకు ఉన్న సంబంధాన్ని గుర్తు చేస్తుంది. చేయడం వల్ల మనం వానికి ఒక ముద్ర అనేది వేస్తున్నాము, యాక్చువల్ అంటే జడ్జ్ అనేది చేస్తూ ఉన్నాము. యాక్చువల్గా మనము ఒక మనిషిని జడ్జ్ చేయాలి. ఎప్పుడు జడ్జ్ చేయగలమో తెలుసా ఫ్రెండ్స్? వాడి 7 జన్మలు మనము చూసినట్లయితే, అప్పుడు మనకు అధికారం, రైట్ వస్తుంది, హక్కు వస్తుంది. వాడిని మనము జడ్జ్ చేయగలము. మనకి ఏదైనా మనం చెప్పాలి అన్నా, జడ్జ్ చేయాలి అంటే ఎలా, వాని 7 జన్మలు. ఎందుకంటే ఒక జన్మకు జన్మకు లింక్ ఉంటుంది. ఇప్పుడు ఎందుకు ఇలా ఉన్నాడు అనే దానికి మనం పోయిన జన్మ మనం చూసినాం అనుకోండి, మరి అప్పుడు ఎలా ఉన్నాడు, అక్కడ దానికి దీనికి సంబంధం ఉంది. మరి అంటే అక్కడ తీసుకునే లోపల మళ్ళీ ఇంకా జన్మ, అంటే అలా మనది చూసుకున్నట్లయితే కూడా మనం కూడా వాడిని గురించి జడ్జ్ చేయలేము, అంతే కదా ఫ్రెండ్స్. 7 జన్మలు మనం చూస్తే కానీ ఒక వ్యక్తిని జడ్జ్ చేసే అధికారం లేదు. మరి మనం కూర్చుంటే లేస్తే ఎలా ఉన్నాం ఫ్రెండ్స్? వాడు చెడ్డోడు, వాడికి బుద్ధి లేదు, వాడు తప్పు చేశాడు, ఎన్ని మాట్లాడుతూ ఉన్నాం కదా. అందుకనే ఎరుక, ఎరుక కాన్షియస్నెస్లో ఉన్నామా, మనల్ని మనం ఎప్పుడూ గమనించుకోవాలి మాస్టర్స్. అంటే ఇక్కడ చూసేదాన్ని బట్టి, దృష్టిని బట్టి సృష్టి అంటున్నాం. యాక్చువల్గా ఏది ఇక్కడ సృష్టింపబడటం లేదు ఫ్రెండ్స్, ఏది కొత్తగా సృష్టింపబడలేదు. అంటే మనము చూసేదాన్ని బట్టి అంటున్నాం కదా. ఇప్పుడు చూడండి, ఒక చిన్న ఇంకొక ఎగ్జాంపుల్ తీసుకుందాం. ఇక్కడ మెడిటేషన్ చేస్తున్నాము, అక్కడ మనం స్పేస్కి వెళ్ళామనుకోండి. అంటే అక్కడ ఏమీ నాకు కనిపించలేదు. కనిపించలేనప్పుడు అంటే ఇది ఒక మాస్టర్ యొక్క అనుభవం. కనిపించలేనప్పుడు ఏమవుతుంది అంటే ఇక్కడ ఏమీ లేదు అని అనుకుంటున్నాం మనం. సరే ఓకే, కానీ లోపల నుంచి ఇన్నర్ నుంచి ఇంట్యూషన్ ఏం చెప్పింది అంటే ఏదీ లేదు అనుకోవడం వల్ల, అంటే అక్కడ ఏమీ లేదు, శూన్యంలో అంతా శూన్యం ఉంది అని అనుకుంటూ ఉన్నందుకు నీకేది కనిపించటం లేదు, అక్కడ ఏమీ లేదు శూన్యంలో అనుకున్నావు కాబట్టి ఏమీ లేదు. అలా అనుకునే వాళ్ళే కింద పడిపోతారు అంటే అని మన ఇంట్యూషన్ చెప్తే సరే ఓకే అని మళ్ళీ ధ్యానంలో కూర్చుంటే అదే స్థితిని ఆ మాస్టర్ కోరుకుంటే మరి అదే స్పేస్కి వెళ్ళడం జరుగుతుంది. అప్పుడు ఆ శూన్యంలో ఏమీ కనిపించలేదు కదా ఆ మాస్టర్కు. కానీ ఇప్పుడు చక్కగా అంటే విశ్వమంతా ఎన్నో గ్యాలక్సీలు, ఎన్నో పాలపుంతలు, అంటే అన్నీ కనిపిస్తూ ఉన్నాయి. అంటే ఫ్రెండ్స్, శూన్యంలోనే అంతా ఉంది, ప్రతీదీ శూన్యమే. ఇక్కడ మనం చూస్తూ ఉన్నది ప్రతి అణువులోనూ శూన్యం ఉంది. కానీ మనం ఏం చేస్తున్నాము? ఆ శూన్యంలో ఏమి లేదు అనుకుంటున్నాం. శూన్యంలోనే అంతా ఉంది. అంటే ఇక్కడ అంటే ఆ శూన్యంలో అంతా ఉంది, దాన్ని మనము గుర్తించాలి. అందుకనే మనం ఏది కొత్తగా సృష్టించడం లేదు అని ఇంకొక రకంగా కూడా సార్ చెప్తూ ఉన్నారు. అంటే ఏది సృష్టిలో నువ్వు సృష్టించాల్సిన అవసరం లేదు, అన్నీ ఉన్నాయి అని చెప్తున్నాడు. కానీ నీవు చూసేదాన్ని బట్టి, నీ బిలీవ్ సిస్టమ్ని బట్టి నీ భావాన్ని బట్టి ఎదురుగా ఒకటి సృష్టింపబడుతూ ఉంది. అంతే కదా మాస్టర్స్? అంటే మనం అనుకుంటాం కదా ఏదైనా ఇది కావాలి, అది సృష్టింపబడతా ఉంది. ఎందుకు? నీ బిలీవ్ సిస్టమ్ వలన. అంటే నా నమ్మక వ్యవస్థ ఎలా ఉంది? ఎదుటి మనిషిని నేను తిట్టాలి, వాడి మీద కసి తీర్చుకోవాలి, వాడి మీద పగ తీర్చుకోవాలి అనే కాన్సెప్ట్తో మనము ఉంటే మనకు వాడి ఎదుటి మనిషి మీద అదే సృష్టి, అదే దృష్టి ఉంటుంది. కాబట్టి అదే సృష్టి ఏర్పడుతుంది. అంటే మనం అలా కాకుండా మనము ఒక చూసేవాడిని ఎవరినైనా కానీ అతన్ని ఎంతో మంచి వ్యక్తి, ఎంతో మనం సహృదయంతో, మనం అంటే సహృదయం అని కాదు, అక్కడ వాళ్ళని ఉన్నది ఉన్నట్టుగా మనం స్వీకరిస్తే అప్పుడేమవుతుంది? అదే మంచి సృష్టింపబడుతుంది. మనము ఒక కాన్సెప్ట్లో ఉన్నాము, పగ తీర్చుకోవాలి అలా, అప్పుడు మనకు అదే కనిపిస్తుంది. అందుకనే దృష్టిని బట్టి సృష్టి. మన భావన ఏ విధంగా ఉందో ఎదుటి మనకు కనిపించేది అదే విధంగా ఉంటుంది. మనం ఏమనుకుంటున్నామో అదే సృష్టింపబడుతుంది. యాజ్ it is, అంతే కదా. ఇప్పుడు చూడండి, అంటే ఒక సముద్రం తీసుకున్నాం అనుకోండి, సముద్రంలో నీళ్ళు ఎలా ఉంటాయి? ఉప్పగా ఉంటాయి కదా. అలాగే దాంట్లో ఒక చుక్క, ఒక డ్రాప్ వాటర్ మనం పక్కకు పెట్టుకున్నా అది కూడా ఎలా ఉంటుంది? ఉప్పగా ఉంటుంది. అంటే అంతా శూన్యమే అని మనం తెలుసుకోవాలి ఫ్రెండ్స్. మరి సమృద్ధి అన్నప్పుడు ఏమి అక్కడ అంటే ఇక్కడ మామూలుగా సమృద్ధి అనేది ఎందుకు అందరి జీవితాల్లోనూ లేదు అంటే, లేదు అనే భావన ఉంది. అవునా ఫ్రెండ్స్? ఏదైనా అడిగారనుకోండి ఎవరికైనా, నీకేముంది అని అడిగినామనుకోండి, ఏం చెప్తాడు? నాకు ఇల్లుందా, నాకు వాకిలుందా, నాకు స్కూటర్ ఉందా, నాకు కారు ఉందా, నాకు బైక్ ఉందా, ఇలాగే చెప్తారు. అక్కడ ఏం చూస్తున్నాడు? ల్యాక్, లేనితనాన్ని చూస్తున్నాడు. అందుకనే అదే వాడి జీవితంలో సృష్టింపబడతా ఉంది. అంటే సమృద్ధిగా ఉన్న వాళ్ళలో కూడా కొరత అనేది ఉంది. ఎందుకు అంటే ఎన్ని ఉన్నా కూడా, ధనవంతుడే తీసుకోండి, ఎన్ని ఉన్నా అతని భావనలో నాకు లేదు అంటే ఏదైనా ఒకటి లేకపోయిండొచ్చు. ఆరోగ్యం అనుకోండి, అది లేదు, ఏదైనా ఒక వస్తువు లేదు, ఏదైనా ఒకటి అది నేను చేయలేకపోయాను, పొందలేకపోయాను అనే ఒక ల్యాక్ ఉంటే ఆ సమృద్ధితనంలో కూడా కొరత అనేది ఉంది. అందుకని మనకు ఏది లేదో అదే కనిపిస్తుంది, అంతే కదా. లేదు లేదు అని అనుకుంటే ఎప్పుడు లేదు. అంటే ఇక్కడ చూడండి, సేత్ మాస్టర్స్ కూడా ఏం చెప్తారంటే, చక్కగా ఒక వైట్ పేపర్ తీసుకున్నాం అనుకోండి, మనకేం కనిపిస్తుంది ఆ వైట్ పేపర్లో? ఓన్లీ వైట్ పేపర్, తెల్లని కాగితం కనిపిస్తుంది. కానీ సేత్ మాస్టర్ ఏమంటారో తెలుసా? ఎన్నో కలర్స్ ఉన్నాయి దాంట్లో అంటారు. అంటే మనకు అనిపిస్తుంది ఎన్ని కలర్స్ ఉన్నాయా దాంట్లో అని. ఇప్పుడు చూడండి, ఒక ప్రిజం చేసి దాంట్లో ఒక కిరణాన్ని, ఒక లైట్ని మనం వదిలినట్లయితే ఎన్నో కలర్స్ మనకు కనిపిస్తాయన్నమాట. అంటే అక్కడ ఎన్నో కలర్స్ విబ్జిఆర్ లాగా అన్ని రంగులు కనిపించినాయి, అవునా ఫ్రెండ్స్? అందుకనే వైట్ పేపర్లో ఎన్నో రంగులున్నాయి, మనకు కనిపించటం లేదు కాబట్టి మనం ఏమంటాము, మన దృష్టిని బట్టి అక్కడ ఏం లేదు, వైట్ కలర్ ఒక్కటే అంటాం, అవునా? అది మాస్టర్స్. అందుకనే మనం ఎప్పుడూ ఏం చేయాలి, మన ప్రజెంట్ మూమెంట్ని మనము యాక్సెప్ట్ చేయాలి. చేసి మన భావన ప్రకారంగా మన ఫ్యూచర్ టెన్స్ని మనము సృష్టి చేసుకోవాలి, అంతే కదా. అంటే ఇప్పుడు మన సిచ్యుయేషన్ ఏమో మనం ఫస్ట్ దాన్ని అంగీకరించాలి. ఓకే, నెక్స్ట్ నువ్వు ఎలా ఉండాలి, ఓకే నేను ఎలా ఉండాలి అనే దాన్ని నువ్వేం చేయాలి, చక్కగా మరి నీకేం కావాలో నువ్వు సృష్టించుకోవాలి. మనం దాన్ని వదిలేసి మనకేదో కావాలని మనం ఏదో సృష్టించుకొని ఏదో అనుకుంటే అది ఏదో జరిగిపోతుంది ఫ్రెండ్స్. అంటే మనం చూసేవాడిని ఏమంటారంటే మామూలుగా ద్రష్ట అంటారు. అంటే ఇప్పుడు మన చూపు ఎక్కడ ఉంది దాని మీదే ఏర్పడుతుంది. అంటే ఇది ఎన్నో చెప్పాం కదా. అందుకనే మన భావన ఫస్ట్ మనము ఆ సిచ్యుయేషన్ని అంగీకరించి మన భావన ప్రకారంగా అద్భుతంగా మనము సృష్టించుకోవచ్చు. ఏది? మన ఫ్యూచర్ని. మన ఫ్యూచర్ని మనం సృష్టించుకోవాలి అంటే మరి ఇంకా ఎన్నో విధానాలు ఉన్నాయి కదా, అవునా friends? You create your own reality. మరి ప్రతి ఒక్కరూ ఇదే చెప్తున్నారు, నీ వాస్తవానికి నీవే కారకుడివి. ఎందుకు ఎదుటి మనిషి నేను ఏదో చెయ్యాలి అని అనుకునే భావనలో ఉండిపోవడం వల్ల నీవే అయిపోతున్నావు అది. కాబట్టి ఫ్రెండ్స్, మనం చూసేది ఎలా ఉండాలి? మన భావనతో చక్కగా మనము అద్భుతంగా సృష్టించుకోవాలి ఫ్రెండ్స్. మరి చక్కగా ధ్యానం చేసే పద్ధతి ఏమిటి? మరి స్థిర సుఖ ఆసనంలో కూర్చోవాలి, వేళ్లలో వేళ్ళు పెట్టుకోవాలి, పైన కూర్చున్న వాళ్ళైతే కాళ్ళు రెండు క్రాస్ చేసుకోవాలి. మన సహజమైన శ్వాసను గమనించడమే ధ్యానం. అద్దాలుంటే పక్కకు పెట్టేయాలి ఫ్రెండ్స్. మరి ధ్యానం ఎంతసేపు చేయాలి అంటే మన వయసు ఎంత ఉంటుందో అన్ని నిమిషాలు ధ్యానం చేయాలి మాస్టర్స్. ధ్యానం చేయండి, ధ్యాన ప్రచారం చేస్తూ ఆనందంగా జీవించండి, ధ్యాన ప్రచారం చేస్తూ. Thank you friends.